కోసిగి దుర్గానగర్ నందు రైల్వే ఉద్యోగి తుప్పిద భీమయ్య ఇంట్లో దొంగతనం జరిగిన సంగతి మనకు విదితమే. అయితే తొందరలోనే ఆ కేసును కోసిగి పోలీసులు స్పెషల్ టీంగా ఏర్పడి ఛేదించారు. బుధవారం సీఐ సర్కిల్ కార్యాలయం నందు కోసిగి సీఐ మంజునాథ్, ఎస్ఐ హనుమంతరెడ్డి దొంగతనం జరిగిన సొత్తును రికవరీ చేశారు. అలాగే ముద్దాయిని మీడియా ముందు ప్రవేశపెట్టారు. దొంగతనం చేసిన బంగారు ఆభరణాలు, వెండి, దొంగతనం జరిగిన తీరుపై వారు వెల్లడించారు. కోసిగి పోలీసులను CI Manjunath, SI Hanumanthareddy, police special టీంను జిల్లా అధికారులు అభినందించారు.
కోసిగి గ్రామం దుర్గానగర్లో 21వ తేదీ తారీఖున మధ్యాహ్నం 12:30 గంటల సమయంలో తుప్పతి భీమయ్య అనే వ్యక్తి వారి కుటుంబ సభ్యులంతా కూడా ఒక శుభకార్యానికి అని చెప్పి వెళ్ళారు. వాళ్ళు తిరిగి 3:30 గంటలకి తిరిగి వచ్చి మధ్యాహ్నం చూసుకునే టైంకి కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు వాళ్ళ ఇంటి యొక్క తాళాన్ని ఓపెన్ చేసి, బీరువా ఓపెన్ చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కొంత నగదు మరియు ఈ గోల్డ్ ఆర్నమెంట్స్ అంతా కూడా దొంగతనం జరిగింది అని చెప్పి చెప్పారు. సో వారు ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు రెండు బంగారు నెక్లెస్లు 3 తులాల గ్రాము, 3 తులాల బరువు ఉన్నాయని చెప్పారు. దాంతోపాటు ఒక బంగారు చుట్టూ రింగ్ వచ్చేసి అర్ధ తులం ఉంది అని చెప్పి చెప్పారు. రెండు జతల బంగారు కమ్మలు, అదేవిధంగా 50 తులాల వెయిట్ గల వెండి కడియాలు ఇవన్నీ కూడా పోయినాయని చెప్పి మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో దాని మేరకు క్లూస్ టీం అంతా కూడా పిలిపించి ఎస్ఐ గారు అంతా కూడా దాంతో స్పెషల్ టీం ఫామ్ చేసి కేసు నమోదు చేయడం అనేది. ఈ యొక్క కేసు గురించి విచారణ చేస్తున్న క్రమంలో ఈరోజు అంటే 27వ తారీఖున మనకు మార్కెట్ యార్డ్ సమీపంలో ఊరి బయట ఉన్నటువంటి మన ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ సమీపంలో మనకు రాబడిన సమాచారం మేరకు ఆనవారు గ్రామానికి సంబంధించినటువంటి హరిజన ఈరన్న, వయసు 26 సంవత్సరాలు అనే వ్యక్తి అనుమానాస్పదంగా కనబడడంతో అతన్ని పట్టుకొని చుట్టుముట్టి విచారణ చేసి అతని దగ్గర సోదా చేయగా ఏదైతే 21వ తారీఖు దుర్గానగర్లో జరిగినటువంటి ఈ యొక్క దొంగతనాన్ని అతనే చేసినట్టుగా ఒప్పుకోవడం జరిగింది. అతన్ని మనకి పంచాయతీదారుల సమక్షంలో అతన్ని చెక్ చేస్తే అతని దగ్గర ఏదైతే మనం పోయిందని చెప్పి చెప్పినామో ఆ సొత్తు మొత్తం అంతా కూడా అతని దగ్గర ఉన్నట్లుగా మేము తీసి వాటన్నిటిని కూడా స్వాధీనం చేసుకోవడం అయింది. దాంతోపాటు ఒక 10,000 రూపాయల క్యాష్ ఉంది అన్నారు, అతను వాడుకోవడం జరిగింది. సో ఇతను ఈ దొంగతనం చేసిన తర్వాత తను ఆదోనికి వెళ్ళి అక్కడ ఏదైనా ఒక అడ్వకేట్ ఏదైనా కలవడానికనే ఉద్దేశంతో అక్కడ ఉండడంతో రాబడిన సమాచారం మేరకు ఈ యొక్క అరెస్ట్ చేయడం అనేది జరిగింది. సో ఈ యొక్క కేసులో మన కోసిగి ఎస్ఐ గారు మరియు పిఎస్ఐ ఈశ్వరరావు గారు, మా సిబ్బంది అందరూ కూడా వాళ్ళు చాలా కష్టపడి క్లూ అంతా కూడా సంపాదించి ఈ యొక్క కేసులో ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. అంతోపాటు ఇంటాక్ట్ ప్రాపర్టీ కూడా స్వాధీనం చేసుకోవడం అయినది అని చెప్పి తెలియజేస్తున్నాను. మంజునాథ్, ఇన్స్పెక్టర్, కోసిగి సర్కిల్.